చిన్నప్పుడు కడుపు నొప్పి అంటే చాలు పెద్దవాళ్ళు వెంటనే Warm water తెచ్చి తాపుతుంటారు. ఇంతకీ ఆ Warm water ఎలా తయారు చేస్తారో తెలుసా? ఇదిగో ఇదే Vamu పూత. దీని కాస్ట్ ట్వంటీ రూపీస్. ఇది ప్రొవిజనల్ స్టోర్స్ లో దొరుకుతుంది. దీని నుంచే తయారు చేస్తారు Warm water. రెండున్నర లీటర్ నుంచి మూడు లీటర్ల వరకు తయారు చేసుకోవచ్చు. ఇందులో కలర్స్ కూడా ఉంటాయి. బట్ మీరు గుర్తు పెట్టుకోవాల్సింది ఏమంటే కలర్స్ కలిపింటి మంచిది కాదు. అక్కడున్న ఆవిడ నాకు ఆరెంజ్ కలర్ ఏం కాదులేమ్మా అని ఇవ్వబోతే నేను తీసుకోలేదు, నాకు వైటే కావాలని తీసుకున్నాను. Warm water అని మెడికల్ స్టోర్ లో దొరుకుతుంది.
ఉన్నాను.
అది చిన్న డబ్బా వస్తుంది, థర్టీ రూపీస్ పడుతుంది.
బట్
మన చేతులతో చేసింది ఎప్పటికైనా బెస్ట్. కడుపు ఉబ్బరం, కడుపు నొప్పి, అజీర్తి, పిల్లలలో ఆకలి వేయటానికి చాలా యూజ్ అవుతుంది. తయారు చేయటం కూడా చాలా ఈజీ. ఈ చెంబుతోటి రెండు చెంబుల నీళ్లు బౌల్లో పోసి మూత పెట్టేసి హై ఫ్లేమ్ లో పెట్టాను. ఇలా వాటర్ బాగా మరుగుతున్నప్పుడు మాత్రమే Vamu పూత నీటిలో వేసేసి వెంటనే మూత పెట్టేయాలి.
ఇలా ఈ
అలాగే గ్యాస్ ఆఫ్ చేయాలి. అది మంచిగా కరిగిపోయి మంచి స్మెల్ వస్తుంటది.
అది Vamu
Vamu పూతను కూడా మనం యూజ్ చేసేప్పుడు మాత్రమే ఓపెన్ చేయాలి, గాలికి ఆవిరైపోతుంది కాబట్టి. ఇంకా స్మెల్ పోకుండా ఉండడానికి ఇలా బౌల్ ని పోలించి పెట్టాను. పూర్తిగా చల్లారిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే కొంచెం ఘాటుగా ఉన్నాయి.
సో
ఇంకా వాటర్ ని మళ్ళీ కాంచి ఇందులో కలిపేస్తున్నాం చల్లార్చి. ఇలా ఘాటు ఎక్కువైనప్పుడు వాటర్ ని కలిపేస్తే సరిపోతుంది. దీన్ని పిల్లలైతే టెన్ ఎంఎల్, పెద్దలైతే ఇంకొంచెం ఎక్కువ, రెండు లేదా మూడు రోజులకు ఒకసారి తాగితే చాలా మంచిది.
రెండు ఇలా.
ఇలా బాటిల్లో స్టోర్ చేసి పెట్టుకుంటే సంవత్సరం రోజుల పాటైనా నిల్వ ఉంటుంది.